Hello friends, welcome to our channel. Friends, ఈరోజు వీడియోలో epfo మెంబర్స్కి ఒక అదిరిపోయే గుడ్ న్యూస్. రీసెంట్గానైతే కేంద్ర ప్రభుత్వం 3 కొత్త పథకాలను అయితే ప్రవేశపెట్టింది. మీకు అందరికీ తెలిసే ఉంటుంది. ఈ పథకాలకు సంబంధించి కేంద్ర మంత్రి అధ్యక్షతన ఒక మీటింగ్ అయితే జరిగింది ఫ్రెండ్స్. సో దాని గురించి ఈ వీడియోలో చెప్పబోతున్నాను. అయితే వీడియోలోకి వెళ్ళే ముందు ఈపీఎఫ్ఓకి సంబంధించి ఎలాంటి సర్వీస్ కావాలన్నా ఈ వీడియో డిస్క్రిప్షన్లో WhatsApp నెంబర్ ఉంటుంది, అక్కడ నుండి అయితే మెసేజ్ చేయొచ్చు. సో కొంతమంది మెసేజ్ చేసి ఫ్రీగా చేయమంటున్నారు ఫ్రెండ్స్ చాలామంది. అలా చేయడం అయితే కుదరదు ఫ్రెండ్స్, ఇది పూర్తిగా పెయిడ్ సర్వీసెస్, అది గుర్తుపెట్టుకోవాలి. అయితే ప్రీవియస్ వీడియోలో మీకు చెప్పాను కదా ఫ్రెండ్స్, బడ్జెట్లో 3 కొత్త పథకాలు ప్రవేశపెట్టారని. ఈఎల్ఎస్ గురించి ఫ్రెండ్స్, ఎంప్లాయ్మెంట్ లింక్డ్ స్కీమ్ గురించి ఇది అయితే మీకు ప్రీవియస్ వీడియోలో అయితే చెప్పాను. ఫస్ట్ వచ్చేసి ఫస్ట్ టైమర్స్, సెకండ్ వచ్చేసి జాబ్ క్రియేషన్, మూడో వచ్చేసి సపోర్ట్ టు ఎంప్లాయర్స్. సో వీటి గురించి అయితే ప్రీవియస్ వీడియోలో అయితే క్లియర్గా చెప్పాను. ఆ వీడియో చూడని వాళ్ళు అయితే డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి అయితే మీరు చూసేయచ్చు. EPF ఒక ప్రెస్ నోట్ అయితే రిలీజ్ చేసింది ఫ్రెండ్స్, ఈ స్క్రీన్ పైన అయితే చూపిస్తాను. ఇదే ఫ్రెండ్స్ చూడొచ్చు. Employment linked incentive scheme to be implemented expeditiously in mission mode, Doctor Mandaviya. Union minister chairs meeting on implementation of ELI scheme. So దీని గురించి అయితే మీటింగ్ అయితే జరిగింది ఫ్రెండ్స్. ఉపాధి కల్పనకు పెంపొందించే ఉద్దేశంతో అయితే కేంద్ర కార్మిక శాఖ అండ్ ఉపాధి మరియు యువజన వ్యవహారాల శాఖ, క్రీడల మంత్రి డాక్టర్ మన్సుఖ్ మాండవీయ కేంద్ర బడ్జెట్లో అయితే 2023 24-25కు ప్రకటించిన ఉపాధి లింక్డ్ ఇన్సెంటివ్ ఏదైతే ఈఎల్ఎస్ పథకాన్ని మిషన్ మోడ్లో అయితే తొందరగా అమలు చేయాలని అయితే ఈ మీటింగ్లో అయితే అధికారులను అయితే ఆదేశించడం జరిగింది ఫ్రెండ్స్. స్క్రీన్ పైన అయితే మీరు చూడొచ్చు. అలాగే ఈఎల్ఎస్ పథకం దాని యొక్క అమలును సమీక్షిస్తూ మంత్రి ఈ విషయాన్ని అయితే తెలిపారు ఫ్రెండ్స్. ఇందులో కేంద్ర కార్మిక ఉపాధి శాఖ సహాయ మంత్రి శ్రీమతి శోభా కరంద్లాజేలో పాటు ఈపీఎఫ్ఓలో సీనియర్ అధికారులు కూడా ఈ సమావేశంలో పాల్గొన్నారు ఫ్రెండ్స్. ఇందులో మీరు క్లియర్గానైతే చూడొచ్చు, ఈఎల్ఎస్ పథకం యొక్క బెనిఫిట్స్ నిజమైన లబ్ధిదారులకు అందేలా చూడాలని డాక్టర్ మాండవ్య చెప్పడం అయితే జరిగింది ఫ్రెండ్స్. పథకం ఉద్యోగాలను సృష్టించడానికి మరియు ఎంప్లాయర్స్ ఎంప్లాయీస్కి తగిన ప్రోత్సాహకాలు అందించడానికి ప్రవేశపెట్టిందని కేంద్ర మంత్రి అయితే చెప్పారు. సో మీకు తెలిసే ఉంటుంది, ఈఎల్ఎస్ పథకంలో ఎంప్లాయర్స్కు ఎంప్లాయీస్కి చాలా బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. ప్రీవియస్ వీడియోలో క్లియర్గా చెప్పాను. సో ముఖ్యంగా ఈ ఈఎల్ఎస్ పథకం 2 సంవత్సరాల్లో 2 కోట్ల ఉద్యోగాలను సృష్టించాలని అయితే లక్ష్యంగా అయితే పెట్టుకుంది. ఇది ముఖ్యంగా ఉపాధి అవకాశాలను సృష్టించడానికి అలాగే జాబ్స్ ఇవ్వడానికి అయితే ఉపయోగపడుతుందని ఈ మీటింగ్లో వాళ్ళు చాలా క్లియర్గా అయితే చెప్పడం జరిగింది. సో ఈ ఈఎల్ఎస్ పథకం యొక్క బెనిఫిట్స్ గురించి ముఖ్యంగా లబ్ధిదారులు అంటే ఎంప్లాయీస్ ఎంప్లాయర్స్ ఉంటారు కదా, వారికి అవగాహన కల్పించడానికి ప్రచారం చేయాలనేసి అధికారులను కూడా కోరడం జరిగింది. ఇది చాలా మంచి గుడ్ న్యూస్ అని చెప్పవచ్చు కొత్తగా ఉద్యోగంలో చేరే వారికి అండ్ ఎంప్లాయర్స్కి. సో 5 ఇయర్స్లో 4.1 కోట్ల మందికి ఉద్యోగాలు, ఇతర అవకాశాలను సృష్టించడానికైతే ప్రధానమంత్రి 5 స్కీమ్స్ అయితే కార్యక్రమాల ప్యాకేజీలో భాగంగా 2024-25 కేంద్ర బడ్జెట్లో అయితే ఎంప్లాయ్మెంట్ లింక్డ్ ఇన్సెంటివ్ కోసం అయితే 3 పథకాలను అయితే ప్రకటించారు. దీనికోసం 2 లక్షల కోట్లు కూడా కేటాయించారు ఫ్రెండ్స్. తొందరలోనే కార్మిక అండ్ ఉపాధి మంత్రిత్వ శాఖ ఈ పథకం ఎలా అమలు చేయాలని ఈ మీటింగ్లో అయితే చాలా క్లియర్గా చెప్పారు. ఇక్కడ దానికి సంబంధించిన డీటెయిల్స్ అయితే ఇందులో క్లియర్గా ఇచ్చారు, చూడొచ్చు మీరు. సో ఇది ఫ్రెండ్స్, 3 పథకాలు ఎప్పుడు అమలు చేయాలి, దాని సాధసాధ్యయనాలు ఎలా అమలు చేయాలనే మీటింగ్లో అయితే పెట్టి అయితే వాళ్ళు చెప్పారు. సో త్వరలోనే దీనికి సంబంధించిన అప్డేట్ అయితే మళ్ళీ రావచ్చు. సో ఎలా అమలు చేస్తారు, ఏ విధంగా అమలు చేస్తారు అనేది అయితే సో మళ్ళీ అప్డేట్ రాగానే అయితే ఈపీఎఫ్ఓకి సంబంధించి ఈ 3 పథకాలకు సంబంధించి నేను మళ్ళీ వీడియో అయితే పోస్ట్ చేస్తాను. సో చెప్పాను కదా ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అంతేకాకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేయండి. అంతేకాకుండా ఈ ఈపీఎఫ్కి సంబంధించి ఎలాంటి సర్వీసెస్ కావాలన్నా ఈ వీడియో కింద WhatsApp నెంబర్ ఉంటుంది, WhatsApp చేయండి. వారికి సంబంధించిన సర్వీసెస్ అయితే చేయడం జరుగుతుంది. సో వీడియో నచ్చితే గట్టిగా లైక్ చేయండి, అంతేకాకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని డైలీ ఫాలో అవుతుండండి. ఈపీఎఫ్ఓకి సంబంధించిన ఎలాంటి అప్డేట్స్ కానీ న్యూస్ కానీ ఎలాంటివి వచ్చినా ముందు మన ఛానల్లో రావడం జరుగుతుంది. Thank you for watching.